మేడం, ఈరోజు మార్నింగ్ అనేది మార్నింగ్ ఏసీబీ కార్యాలయంలోకి కేటీఆర్ వెళ్తుండగా పోలీసులు అడ్డుకున్నారు. వీటిపైన మీ అభిప్రాయం?
అంటే విచారణకి పిలిచారు. విచారణలో ఏంటంటే నోటీస్ లో కొన్ని డాక్యుమెంట్స్ ని సబ్మిట్ చేయమని చెప్పేసి నోటీస్ ఇచ్చారు. విచారణకి రమ్మన్నారు. సో ఎలాంటి టైప్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఇవ్వాలి, మరి ఎలాంటి క్లారిఫికేషన్ ఇవ్వలేదు. What type of documents they are actually వాళ్ళకి అవసరం అనేది. సో మళ్ళీ మరి ఇట్లా హైకోర్టులో కూడా తీర్పు రిజర్వ్ అయ్యి ఉంది అనేసి ఆ విషయాలన్నీ రాసుకుంటూ ఒక రిప్రజెంటేషన్ తీసుకొని వెళ్ళాము. ఈరోజు కేటీఆర్ గారు కూడా వెళ్ళారు. కేటీఆర్ గారితో పాటు మేము లాయర్స్ కూడా ఉన్నాము. కానీ అక్కడ ఆపేశారు, లా అండ్ ఆర్డర్ పోలీసులు ఆపేసి లాయర్లు వెళ్ళడానికి లేదు, మీరు ఒక్కరే లోపలికి వెళ్ళాలన్నారు అనమాట. సో దాని వల్ల ఏదైతే ఉందో ఈ రోజు ఆ ఇష్యూ, ఆ లెటర్ ఏదైతే ఉందో తర్వాత ఏసీపీ గారు లేదు రిప్రజెంటేషన్ నాకు ఇచ్చేయండి అని చెప్పేసి ఆయన తీసుకొని ఆయనని అక్నాలజ్మెంట్ తీసుకు ఇచ్చారు. ప్లస్ తనని సభ లోపల వెళ్ళి సబ్మిట్ చేస్తా అన్నారు. సో మేము వెళ్ళి వెళ్ళాము విచారణకి. రోడ్డు మీద ఆపింది పోలీస్ వాళ్ళే. మేము ఇవ్వాలనుకున్న రిప్రజెంటేషన్ ఏసీపీ గారికి ఇచ్చేయమన్నారు, మేము ఇచ్చేసాము. ఆయన ఇంటర్న్ మాకు అక్నాలజ్మెంట్ ఇచ్చారు, మేము వచ్చేసాము. సో దాంట్లో విచారణకి తోడ్పడ అంటే సహకారం చేయడం అనేది లేదు కదా, సహకరించడానికే వెళ్ళాము. ఆపింది లా అండ్ ఆర్డర్ పోలీసులు అక్కడ.
అండ్ ఈరోజు మార్నింగ్ కేటీఆర్ ఈ ఈ వ్యాఖ్యలు కూడా చేశారు. లైక్ ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ కాంగ్రెస్ రాజ్యాంగం నడుస్తుంది, ఈ భారత రాజ్యాంగం నడుస్తుంది.
అవును, రేవంత్ రెడ్డి రాజ్యాంగం నడుస్తుంది, భారత రాజ్యాంగం నడవట్లేదు, అది నిజమే. ఎందుకంటే ఇప్పుడు మీరు చూడండి, కోర్టులో తీర్పు రిజర్వ్ అయ్యి ఉంది. రిజర్వ్ అయ్యి ఉన్నప్పుడు ఇలాంటి నోటీస్ ఇవ్వడంలో అసలు ఏముంది? అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం డాక్యుమెంట్స్ కావాలి? అది ఏదైతే ఉందో గవర్నమెంట్ సంబంధించిన స్పోర్ట్ ఈవెంట్ ఉండే అది. సో దానికి సంబంధించిన అన్ని ప్రతి డాక్యుమెంట్ సీఎం ఆఫీస్ లో అక్కడే ఉంటాయి కదా. సో పర్టికులర్ గా కేటీఆర్ గారి దగ్గర ఏం డాక్యుమెంట్స్ ఉంటాయి? ఏం విచారణ వాళ్ళు చేయాలనుకుంటున్నారు? విచారణకు పిలవాలి, పిలిచినప్పుడు ఏం వాళ్ళు పర్టికులర్ గా ఈ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయండి అన్నారు. ఏం డాక్యుమెంట్స్ అది నాకు చెప్పండి అని చెప్పి మేము వెళ్ళి ఏదైతే ఉందో రిప్రజెంటేషన్ ఇవ్వడానికని వెళ్ళామన్నమాట ఈరోజు.
అండ్ ఇప్పుడు చూస్తుంటే లైక్ జీవో ఇష్యూ చేయకుండా డబ్బులు ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారు? అలా అలా చేసినందుకే ఈ కేసు అనేది ఫార్ములా ఈ రేస్ కేసు అనేది జరుగుతుంది. ఇది మీరు ఎంతవరకు సమాధానం?
అంటే జీవో ఇష్యూయన్స్ అవసరమా లేదా, దాని విషయాలు ఏంటనేసి ఆల్రెడీ కేటీఆర్ గారు చాలా ఓపెన్ గా ప్రెస్ మీట్ లో అన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఏ విధంగా step by step point to point ఏ విధంగా జరిగింది అనేసి. సో దాంట్లో ఎలాంటి ఇర్రెగ్యులారిటీస్ అనేదే కమిట్ కాలేదు. Everything was legal only, on record, online transfers. ఏ విధంగా ఎలాంటి ఏమంటారు మనీ లాండరింగ్ జరగలేదు, కరప్షన్ జరగలేదు, ఏమీ జరగలేదు. Everything is on record. So దాంట్లో ఏంటి అంటే వాళ్ళ దగ్గరే ఉన్నాయి డాక్యుమెంట్స్, వాళ్ళ దగ్గరే ప్రూఫ్స్ ఉన్నాయి. కానీ వాళ్ళే చట్టాన్ని న్యాయస్థానాలను గౌరవించకుండా, తీర్పు గురించి వెయిట్ చేయకుండా తొందరపడి ఇలాంటి నోటీసులు ఇచ్చి ఇంటెన్షనల్లీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు.
అండ్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము రైతు భరోసా అని చెప్పేసి పన్నెండు వేలు ఇద్దామని చెప్పేసి డిసైడ్ అయింది ఈ సంక్రాంతికి.
అవును,
ఈ ఈ యొక్క దాన్ని డైవర్షన్ కోసం ఈ టాపిక్ పదిహేను వేలు ఇస్తా అన్నది పదిహేను పన్నెండు వేలు ఇస్తా అని చెప్పేసి డిసైడ్ అయ్యారు. ఈ యొక్క టాపిక్ ని డైవర్షన్ కోసమే ఈ కేటీఆర్ ని అరెస్ట్ చేయడానికి ఇట్లా ఇట్లా ప్లాన్ చేస్తుందని చాలా మంది అనుకుంటున్నారు.
నిజమే, అది నిజమే కదా, హండ్రెడ్ పర్సెంట్.
దీనిపైన
ఇప్పుడు నిజంగా కూడా కోర్టు తీర్పు వచ్చే వరకు వాళ్ళకి ఆగ ఆగకపోవడానికి రీజన్ ఏముంది? ఆగొచ్చు కదా. ఇప్పుడు వాళ్ళది పొలిటీషియన్స్ the వదిలేయండి, పోలీస్ వారికి అయితే కొన్ని న్యాయస్థానంలో తీర్పు గురించి వెయిట్ చేయాలి కదా. చేయకుండా పోలీస్ వాళ్ళు ఈ విషయం చేయాల్సిన అవసరం ఏముంది? సరే, what ever we went, విచారణకి కోఆపరేట్ చేద్దామని కేటీఆర్ గారు వెళ్ళారు. వెళ్ళినప్పుడు లా అండ్ ఆర్డర్ పోలీసులు ఎట్లా ఆపుతారు? రిప్రజెంటేషన్ ఇవ్వాలంటే నాకే ఇచ్చేసేయండి అని చెప్పి ఆయన అక్కడే తీసుకున్నారు. ఏసీపీ గారు ఎక్నాలజ్మెంట్ ఇచ్చేసారు, రిసీవ్డ్ కాపీ అనేసి రిప్రజెంటేషన్ తీసుకున్నారు. సో విచారణకి కోఆపరేట్ చేసినట్టే కదా మరి, చేసాము, వచ్చేసారు కేటీఆర్ గారు రిటర్న్. సో అట్లా జరిగింది. రైతు భరోసాకి డైవర్షన్ ఏదైతే వాళ్ళది ఫుల్ఫిల్ చేయకుండా ఉండడానికి ఇప్పుడు కేటీఆర్ గారిది ఒక హాట్ టాపిక్ క్రియేట్ చేద్దాము. ఆ క్రియేట్ చేయడం వల్ల ఏంటంటే ఈ రైతు భరోసా మళ్ళీ కొన్ని రోజులు పోస్ట్ పోనా అంటే కంప్లీట్ గా మీరు చూడండి, ప్రతిసారి ప్రతి ఇష్యూ ఎప్పుడైతే పోస్ట్ పోన్ చేయాలనుకున్నారో ఇలాంటి ఒక కొత్త ఒక సెన్సేషనల్ ఏమంటారు ఏదో ఒకటి తీసుకొస్తున్నారు ఇష్యూని. ఆ సెన్సేషన్ ఇష్యూలో అక్కడ మనము ఫోర్గో చేసేద్దాము, ఆ టైంకి తప్పించుకుందాము, అది ఫుల్ఫిల్ చేయకుండా గ్యారంటీ అనేది వాళ్ళ ప్లాన్.
ఇప్పుడు టీఎస్ నుంచి టీజీకి షిఫ్ట్ అయింది. షిఫ్ట్ చేయడానికి వెయ్యి కోట్లు ఖర్చు చేస్తుంది కదా సార్, ఖర్చు చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం.
అవును,
ఈ అంటే డబ్బులే లేవు అని చెప్పేసి మాట్లాడారు. ఇప్పుడు ఖర్చు చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే అది చాలా తప్పు కదా. ఇప్పుడు టీఎస్ ని టీజీ చేస్తే ఎవరికి లాభం చెప్పండి? ఆ తెలంగాణ తల్లి రూపు రూపురేఖలని మార్చితే ఎవరికి అంటే మార్పు తెస్తా మార్పు తెస్తా అని ఏదైతే ఆల్రెడీ ఉన్నదాన్నే ఇప్పుడు ఏమంటారు ప్రతి ఇష్యూని మీరు ప్రతి ఇష్యూ తీసుకోండి, ప్రతిదీ ఏంటంటే కేసీఆర్ గారు ఏదైతే పేరు పెట్టి ఒక డెవలప్మెంట్ యాక్టివిటీ వెల్ఫేర్ యాక్టివిటీ చేశారో ప్రతి దాన్ని నేను పేరు మార్చేస్తా. సో ఆయన తేవాలనుకున్న మార్పు అదే కానీ ప్రజలకు ఏది మేలు చేస్తలేరు. అదే మీరు అన్నట్టుగా అదే వెయ్యి కోట్లతో ఏదైనా వెల్ఫేర్ యాక్టివిటీ చేయొచ్చు కదా, పైసలు లేవు అనుకుంటా మళ్ళీ వెయ్యి కోట్లు ఉత్త టీఎస్ ఏమంటారు టీఎస్ ని టీజీ చేయడానికి ఖర్చు పెట్టారు. సో మీరు కూడా మన ప్రజలందరూ ఆలోచించాల్సిన విషయం అదే, ఏ విధంగా పైసలు లేవంటున్నాడు, మళ్ళీ ఏదైతే ఉందో ఈ పేరు మార్పుల కోసం ఎందుకు ఇన్ని వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు మరి? సో దాన్ని ఏ విధంగా చూడాలి? ఆ విధంగా చూస్తే అసలు స్కామ్ చేసేది ఎవరు? స్కామ్ చేస్తున్నది వాళ్ళే కదా.
ఇప్పుడు ఫైనల్ గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? లైక్ రేవంత్ రెడ్డి పరిపాలన పరిపాలన మీద మీరేం?
రేవంత్ రెడ్డి గారికి చెప్పాల్సింది ఏమంటే, ఇప్పుడు ఇంతకుముందు కూడా అందరూ చెప్తున్నారు మంచిగా పరిపాలించుకోండి. కేసీఆర్ గారు కూడా చెప్పారు చిన్న వయసులో చాలా పెద్ద బాధ్యత వచ్చింది, మంచిగా ఏదైతే ఉందో పరిపాలించుకో అని చెప్పి ఆయన చాలా మంచిగా కేసీఆర్ గారు చెప్పారు. చెప్తే కూడా అవన్నీ మర్చిపోయి ఎంతసేపు రివెంజ్ పాలిటిక్స్, డైవర్షన్ పాలిటిక్స్, వాళ్ళ గ్యారంటీలను వాళ్ళు ఫుల్ఫిల్ చేయలేరు కాబట్టి ఇంటెన్షనల్లీ ఏదో ఒక ఇష్యూని పాపులర్ చేసి ఆ ఇష్యూలో ఆ రోజుకి ఆ రోజు మనం పూట గడుచుకుంటూ పోతే అయిపోతుంది అన్న లెవెల్లో పోతుంది ఇది, అంతే అన్నమాట.